గోవిందుని కొలువరే జనులారా, గోవిందుని తలువరే భక్తులారా, ప్రియ భక్తులారా. గోవిందుని కొలువరే జనులారా, గోవిందుని తలువరే భక్తులారా, ప్రియ భక్తులారా. గోవిందుని నామమే పలుకరే, గోవిందుని నామమే వినరే. గోవిందుని నామమే పలుకరే, గోవిందుని నామమే వినరే. గోవిందుని నామమే వినరే. గోవింద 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 గోవింద. గోవిందుని పాదాలే శరణం, గోవిందుని నామమే స్మరణం, గోవిందుని నామమే స్మరణం, గోవిందుని పాదాలే శరణం. గోవింద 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 గోవింద. గోవిందుని కనులారా గాంచరే, గోవిందుని మనసారా పూజించరే. గోవిందుని కనులారా గాంచరే, గోవిందుని మనసారా పూజించరే. గోవిందుని మనసారా పూజించరే. గోవిందుని పాదాలే మనకు దిక్కు, గోవిందుని సాయుజ్యం మనకు దక్కు. గోవిందుని పాదాలే మనకు దిక్కు, గోవిందుని సాయుజ్యం మనకు దక్కు. గోవిందుని సాయుజ్యం మనకు దక్కు. గోవింద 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 గోవింద. గోవిందుని కరుణయే మనపై వ్రాలు, గోవిందుని భజనయే మనకు చాలు. గోవిందుని భజనయే మనకు చాలు, గోవిందుని కరుణయే మనపై వ్రాలు. గోవిందుని కరుణయే మనపై వ్రాలు. గోవిందుని కొలువరే జనులారా. గో.